అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా సోషల్ మీడియాలో చిన్న చిన్న పోస్టులు పెట్టారని, సోషల్ మీడియాలో ఏదో రాశారని చెప్పేసి వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్లు విధిస్తే మన ఏపీ హైకోర్టు ఇవన్నీ కరెక్ట్ కాదని చెప్పేసి జిల్లా కోర్టులకి ఉత్తర్వులు ఇవ్వడం. సో ఎవరినైనా అరెస్ట్ చేయాలంటే జిల్లా స్థాయి పోలీసు అధికారిని సంప్రదించి సోషల్ మీడియాలో అరెస్టులు చేయాలని చెప్పేసి మన ఏపీ కోర్టు చెప్పడం జరిగింది. అయితే ఈరోజు మాచర్ల మున్సిపల్ చైర్మన్ అయినటువంటి దుర్గా వరప్రసాద్ గారు దాదాపుగా ఆయన్ని 14 కేసుల్లో బందీగా చేసి, ఒక కేసులో బెయిల్ వస్తే ఇంకొక కేసులో, ఇంకొక కేసులో బెయిల్ వస్తే ఇంకొక కేసులో, అలాగా జనవరిలో అరెస్ట్ అయినటువంటి దుర్గాప్రసాద్ గారిని సో ఈరోజు గుంటూరు జైల్లో ఆయనకి బెయిల్ వచ్చి బయటకు వస్తామంటే వాళ్ళ కుటుంబ సభ్యులు వెళ్ళి ఆయన్ని రిసీవ్ చేసుకునే సందర్భంలోనే పోలీసులు మళ్ళీ వచ్చి ఆయన మళ్ళీ ఇంకో కేసు ఉందని చెప్పేసి ఆయన మళ్ళీ అరెస్ట్ చేసి తీసుకెళ్ళినటువంటి పరిస్థితి కనపడుతోంది. అంటే ఈ రెడ్ బుక్లో మరి ఏ విధంగా కక్ష సాధిస్తూ ఉన్నారో మనకు అర్థమవుతుంది. జైలు గేట్లు కూడా దాటకముందే ఇంకో కేసులో మళ్ళీ ఆయన బందీగా చేసి తీసుకెళ్ళడం అనేది మరి ఎంతవరకు కరెక్ట్ అనేది మనం చూడగలగాలి. సో మున్సిపల్ చైర్మన్గా ఉన్నటువంటి ఆయన లంచాలు తీసుకున్నాడు, గత వైసీపీ ప్రభుత్వంలో ఆయన అక్రమాలకు పాల్పడ్డాడని చెప్పేసి ఆయన మీద అనేకమైనటువంటి అభిమోగాలు మోపడం, కేసులు పెట్టడం, 14 కేసులు పెట్టి 8 నెలల పాటు బయటకు రానివ్వకుండా ఆయన్ని ఇబ్బంది పెట్టడం, వాళ్ళ భార్య గారు వీళ్ళందరూ కూడా ఆయన రిలీజ్ అవుతూ ఉన్నారని చెప్పేసి జైలుకు వెళ్తే ఆయన వచ్చిన 2 నిమిషాలకి మళ్ళీ ఆయన ఇంకొక కేసులో ఆయన తీసుకువెళ్ళడం ఇవన్నీ జరిగాయి. సో వాళ్ళ భార్య గారు ఏమంటా ఉన్నారో ఒకసారి వినండి.
బెయిల్ వస్తుందన్న ఆనందంతో పసిపిల్లల్ని వేసుకొని తిండి తిప్పలు మానేసి ఎదురు చూసి బెయిల్ వస్తుంది, రేపు వస్తుంది, మాపు వస్తుంది ఎదురు చూసి ఎదురు చూసి ఇక్కడికి వచ్చి చూస్తే తీరా తీరా నా కళ్ళ ముందు నుంచి నా భర్తని లాక్కొని దౌర్జన్యంగా తీసుకెళ్తున్నారు సార్.
ఎన్ని నెలలు అయిందమ్మా ఇప్పటికి?
8 నెలలు అవుతుంది సార్, 8 నెలలు అవుతుంది.
8 నెలల పాటు ఆయన
ఏ ఏ కేసులు పెట్టారమ్మా?
పెట్టని కేసు అంటూ ఏమీ లేదు సార్, అన్ని కేసులు పెట్టారు. పీడీ యాక్ట్ పెట్టారు, నిర్దాక్షిణ్యంగా పీడీ యాక్ట్ ఎవరి మీద పెడతారో తెలుసు కదా సార్, రేపిస్టుల మీదనో కిడ్నాప్ చేసే వాళ్ళ మీదనో వాళ్ళ మీద పెడతారు. నా భర్త మీద పెట్టని కేసు అంటూ లేదు. అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు, మర్డర్ కేసు పెట్టారు, కిడ్నాప్ కేసు పెట్టారు. ఏదో ఏంటి చైర్మన్ పదవిలో.
సో ఆవిడ ఏమంటా ఉన్నారంటే, చైర్మన్ పదవిలో ఉండి 10,000కి లంచాలు తీసుకున్నారని చెప్పేసి మా భర్త గారిని అన్యాయంగా కక్ష సాధింపుగా పెట్టినటువంటి కేసులు లేకుండా అన్ని కేసుల్లో ఆయన్ని బందీగా చేసి గుంటూరు జైల్లో 8 నెలల పాటు ఆయన లోపలుంచారు. సో ఈరోజు బయటకు వస్తే ఆయన బయటికి వచ్చిన 2 నిమిషాలకి మళ్ళీ ఇంకొక కేసు పెట్టి, ఇక్కడ అత్యంత బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే వాళ్ళ భార్య గారు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆయన రిలీజ్ అవుతూ ఉన్నారని చెప్పేసి 400 కిలోమీటర్ల దూరం నుంచి కూడా వాళ్ళు ఈ దుర్గా